హాయ్ హలో అండి, welcome to our channel. ఈరోజు నేను మీకు కొన్ని బ్యూటిఫుల్ బ్రాస్ ఐటమ్ కలెక్షన్ అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే అందరికీ చాలా ఇష్టమైన ఫెస్టివల్ వినాయక చవితి. వినాయక చవితికి అందరూ ఎంతగానో తీసుకునే పాలవెల్లి అనమాట. దానికి మామిడాకులు, పువ్వులు, కాయలు ఏమొస్తాయి అంటే మ్యాంగో, యాపిల్ ఇవైతే వస్తాయండి. ఇది వచ్చేటప్పటికి మనకి ఇక్కడ రాగి చెంబు చాలా మంది చాలా పూజలకు కానీ వాటికి కానీ డిఫరెంట్ పర్పస్ల మీద అయితే యూజ్ చేసుకోవడానికి రాగి చెంబు అయితే తీసుకుంటూ ఉంటారనమాట. అది కూడా శంకు చక్ర నామంతో అయితే లేటెస్ట్ డిజైన్తో వచ్చినాయి. ఇక్కడ వచ్చేటప్పటికి మీకు గిన్నెలు అనమాట. ఇవి కూడా డిఫరెంట్ సైజెస్లో అయితే ఉన్నాయండి. మనం ఎప్పుడైనా ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి అంటే మన బడ్జెట్లో చూసుకోవాలి అంటే కాస్ట్ తక్కువలో కూడా దొరుకుతాయి. బట్ ఏంటి అంటే మనం ఇచ్చే ఐటమ్ ఎప్పటికీ ఉండిపోద్ది బ్రాస్లో చూస్ చేసుకున్నట్టయితే. సో అందుకోసం ఇప్పుడైతే చాలామంది బ్రాస్లోనే చూస్ చేసుకుంటున్నారండి. గిఫ్ట్ ఐటమ్ ఏది ఇవ్వాలన్నా కూడా మీకు రిటర్న్ గిఫ్ట్ ఐటమ్ ఈ ఐటమ్ అంతా కూడా ఎక్కడ అని చెప్పేసి అంటే అజ్రంలో. సో ఎవరైనా వెళ్ళగలిగే వాళ్ళు ఉంటే అజ్రం వెళ్ళి విజిట్ చేసి తీసుకోవచ్చు. లేదు అంటే మా ఆన్లైన్ నెంబర్ కింద వాట్సాప్ నెంబర్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తాం. ఆన్లైన్ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు సింపుల్గా ఆన్లైన్లో కూడా షాపింగ్ చేసుకోవచ్చు. మీరు ఆన్లైన్లో షాపింగ్ చేస్తే అయ్యో ఐటమ్ ఎలా ఉంటుందా ఏంటి అని అస్సలు డౌట్ అవసరం లేదు. మీరు కొనుక్కుంటే ఎలా ఉంటుందో 100 సార్లు చూసి ప్రతి ప్రోడక్ట్ని ముందుకి వెనక్కి హోల్ ఉందా, ప్యాచ్ ఉందా, డ్యామేజ్ ఉందా అని ఎలా అయితే చెక్ చేసుకుంటారో మేము కూడా పార్సిల్ పంపించే ముందు అలానే 100 సార్లు చెక్ చేసి అయితే పంపిస్తామండి. సో అదనమాట. ఇక్కడ వచ్చేటప్పటికి దియాస్ ఒకటి కాదు రెండు కాదు, ఈ వీడియోలో అయితే మీకు చాలా ఎక్కువ కలెక్షన్ అయితే చూపిస్తాను నేను. సో మిస్ అవ్వకుండా స్కిప్ చేయకండి. ఇక్కడ హెవీ వెయిటెడ్ ఐటమ్ ఉంటుంది, వెయిట్లెస్ ఐటమ్ కూడా ఉంటాయండి. సో మీరు ఎలాంటి ఐటమ్ కావాలి, రిటర్న్ గిఫ్ట్ తీసుకున్నప్పుడు ఎలాంటి చూస్ చేసుకోవాలనుకుంటున్నారు ఏంటి అనేది కరెక్ట్గా అయితే ఇక్కడైతే శివలింగానికి అభిషేకం చేసే పానమట్టము, చాలా చెంబులు ఇవైతే ఉన్నాయండి. సైజెస్ కూడా ఉన్నాయి, కుంచాలు, ఇంకా మనం దీపాలు పెట్టుకోవడానికి ఎవరికైనా బల్క్లో కావాలి అన్నా కూడా పంపిస్తాం, సింగిల్ ఐటమ్ అన్నా పంపిస్తాం. సో మీరైతే కింద ప్రొవైడ్ చేసే వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి సింపుల్గా ఆన్లైన్ ద్వారా కూడా షాపింగ్ చేసుకోవచ్చండి. మీరు చేయవలసిందల్లా స్క్రీన్ షాట్ అయితే తీయాలి. అంటే ఐటమ్ ఇది అని చెప్తే ఒకటే పీస్ ఒకటే పేరుతో చాలా ఐటమ్స్ అయితే ఉంటాయి కాబట్టి మనకి. సో మీరు స్క్రీన్ షాట్ తీస్తే ఈజీగా అర్థమవుద్ది. ఎవరికైనా మంచి బడ్జెట్లో కావాల్సిన గిఫ్ట్ ఐటమ్ ఏదైనా ఇవ్వాలన్నప్పుడు కూడా మీరు అలా కూడా ఇచ్చుకోవచ్చు అనమాట. సో ఇదైతే ఒక బ్యూటిఫుల్ స్పెషల్ కలెక్షన్ అని అయితే చెప్పొచ్చండి. ఈ ఉయ్యాల దీనిలో మనం కృష్ణుడిని పెట్టుకోవచ్చు, మన దగ్గర ఉన్న విగ్రహాలు ఏదైనా పెట్టుకోవచ్చు. ఇవి వచ్చేటప్పటికి ఉరళీలు. ఇవైతే నేను ఎంతగానో పంపించిన స్టాండ్స్ అనమాట. సో ఈ స్టాండ్స్ ఏంటి అంటే మనం ఒక 2 kgs 3 kgs వరకు కూడా ఆపుతాయి వెయిట్. మోర్ దాన్ 3 kg almost ఒక 10 kg 10 kg లోపు అయితే ఆపుతుందండి ఈ స్టాండ్. లైక్ నేను దేనికి పంపించేదాన్ని అంటే కృష్ణుడి విగ్రహాలు పెట్టుకోవడానికి వాటి కోసం అయితే పంపిస్తూ ఉండేదాన్ని.
వీటితో పాటు జెల్లీ స్టూల్స్ అని చెప్పేసి ఇవైతే వాల్కి ఫిట్ చేసుకున్నాయి అనమాట. సో బ్యాక్ సైడ్ అయితే మనకి వాల్కి పెట్టుకోవడానికి ఇది కూడా ఉంటుంది. ఆవు దూడ, ఆవు దూడలో చిన్న సైజు ఉంటాయి, మనకి ఏనుగులు కూడా చిన్న సైజు ఉంటూ ఉంటాయి. అలా ఒక్క ఒక్క బౌల్స్ ఉంటాయి, పాలు కాసుకునే గిన్నెలని అవన్నీ ఇవన్నీ చాలా ఉంటాయండి. మొత్తం అన్నీ కూడా మీరు కలెక్షన్ అయితే చూడొచ్చు, ఏమేమి ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. విజిట్ చేయగలిగే వాళ్ళైతే డెఫినెట్గా విజిట్ చేయండి. విజిట్ చేయని వాళ్ళు అయితే ఆన్లైన్ షాపింగ్ ఎప్పుడైనా చేసుకోవాలి అంటే ఒకటి రెండు ఐటమ్స్కి అయితే ఇంత లాంగ్ రావడం కష్టం అనిపించిన వాళ్ళు ఆన్లైన్లో కూడా షాపింగ్ చేసుకోవచ్చు. మీ అందరికీ ఈ వీడియో నచ్చుద్దని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక మన వీడియోకి ఒక చిన్న లైక్, షేర్, కామెంట్ అయితే తప్పకుండా ఇవ్వండి. ఇంకా ప్లేట్స్లో కూడా చాలా మోడల్స్ అయితే ఉంటూ ఉంటాయి. సో అంటే కాళ్ళు కడిగే పళ్ళాలని, ఇంకా ఉర్లీ గిన్నెలు, గిన్నెల్లో కూడా సైజెస్ ఉంటాయి. ఇందాక నేను మీకు చెప్పాను ఆల్రెడీ, హ్యాండ్ మేడ్ ఉంటాయి, హ్యాండ్ మేడ్ కాదు హ్యామరింగ్ మోడల్స్ ఉంటాయి. అలా చాలా అంటే చాలా ఉంటాయి. కింద మీకు కనబడే అయితే గోదావరి గుండె గిన్నెలండి. మనం హారతి ఇచ్చేయి ఒకటే వీడియోలో ఇన్ని చూస్తే కన్ఫ్యూజ్ అవుతాం అనుకుంటూ ఉంటారు. అప్కమింగ్ వీడియోస్లో అయితే నేను షార్ట్స్ రూపంలో కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో నా షార్ట్స్ కూడా చెక్ చేస్తూ ఉండండి అప్పుడప్పుడు. సో మీకు తగులుతూ ఉంటాయి అన్నమాట. మీకు కావాలి తీసుకోవాలి అనుకున్న ఐటమ్స్ అన్నీ కూడా. అఫ్కోర్స్ మీరు ఏమీ అవసరం లేదు కొనుక్కోవాలి అనిపించినా సరే మీరు జస్ట్ నార్మల్గా చూడ్డానికైనా కూడా చూస్తే చాలా బాగుంటాయండి. బ్రాస్ ఐటమ్ అయితే చాలా బాగా అనిపిస్తుంది కూడా. ఇక్కడ వచ్చేటప్పటికి మీకు మూకిళ్ళు, ప్యాన్, ఇంకా ఇలా చాలా ఐటమ్ అయితే ఉన్నాయండి మనకి. చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి. మూకిళ్ళలో కూడా వెయిటెడ్ ఉంటాయి, నాన్ వెయిటెడ్ ఉంటాయి. చాలామంది పాలకో చేసుకోవడానికి వెయిటెడ్ పీస్ అడుగుతూ ఉంటారు, ఎందుకంటే కింద ఎంత మందంగా ఉంటే అంత బాగుంటుందని. నా ప్రీవియస్ కస్టమర్స్ని బేస్ చేసుకుని నేను ఈ మాటలన్నీ చెప్తున్నానండి. ఇవి వచ్చేటప్పటికి గోదావరి గుండిగిన్నెలు అనమాట మనకి. ఈ గోదావరి గుండిగిన్నెలు అయితే మనకి పాలు కాసుకోవడానికి, షేరన్నం చేసుకోవడానికి, రైస్ కుక్ చేసుకోవడానికి వీటన్నిటికీ కూడా బాగా యూజ్ అవుతాయండి. ఇంకా ఇవైతే చాలామంది గృహప్రవేశాలు అప్పుడైతే తీసుకెళ్తూ ఉంటున్నారు. అంటే గృహప్రవేశం అప్పుడు ఇదేంటి షేరన్నం అది చేసుకుని పాలు పొంగించుకోవడానికి ఇది బాగుంటుందని చెప్పేసి చాలామంది హెల్త్ వైజ్ అయితే యూజ్ చేస్తున్నారు. రైస్ కుక్ చేసుకోవడానికి, పాలు లైక్ ప్రసాదాలు చేసుకోవడానికి కూడా ఇది చాలా బాగుంటుంది, ఎందుకంటే ఇది కింద మందంగా ఉంటుంది కాబట్టి. చాలామంది ఓకే గోదావరి గుండె గిన్నెలు బరువు ఎక్కువ ఉంటాయంటే కాస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అంత ఎఫోర్డ్ చేయలేని వాళ్ళకి మనకి లైట్ వెయిట్లో కూడా ఉన్నాయండి. గోదావరి గుండె గిన్నెలు కాదు, వేరే మోడల్ బౌల్స్ అయితే ఉంటాయన్నమాట.
సైజెస్ అయితే మనకి డిఫరెంట్ సైజెస్ ఉంటాయండి. పాలవెల్లిలో కూడా 9x9, 12x12, 14x14 అలా ఉంటాయి. బిందెలు కూడా చూస్తున్నారు కదా మీరు. బిందెలు, బకెట్లు, మనకి సార్లో పెట్టవలసిన ఐటమ్స్ అన్నీ కూడా ఉంటాయి. మన వీడియోకి మాత్రం డెఫినెట్గా ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఇక్కడ మీకు కృష్ణుడు స్టాచ్యూస్ అని చెప్పేసి అలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే కనిపిస్తూ ఉంటుంది. చాలా కలెక్షన్ ఇప్పటి వరకు చూసే ఉంటారు కదా. ఇంకా మీరు మన ఛానల్ ఫాలో అవుతే కనుక మీకు అప్కమింగ్ వీడియోస్లో చాలా కలెక్షన్ అయితే నేను చూపిస్తూ ఉంటాను. రెగ్యులర్గా ఇలాంటి కలెక్షన్ చూడాలి అనుకుంటే మన ఛానల్ని ఖచ్చితంగా ఫాలో చేయండి అని అయితే చెప్పాను కదా. పాలవెల్లిలో అయితే సైజెస్ ఉంటాయని. సైజెస్ అయితే ఇదిగోండి చూడొచ్చు మీరే. ఇవన్నీ ఇక్కడ ఉన్నాయన్నీ కూడా 3 సైజెస్. కొంతమంది బాగా పెద్దది కావాలనుకుంటూ ఉంటారు, అప్పుడైతే కస్టమైజేషన్కి వెళ్ళడమే అనమాట. వెంకటేశ్వర స్వామి వ్రతాలు చేసేవాళ్ళు తీసుకునే వెంకటేశ్వర స్వామి, వినాయకుడు అయితే ఒక్క మోడల్లో అని కాదు, చాలా మోడల్స్ అయితే ఉంటారండి. మనకి ఇప్పుడు జనవరిలో అందరూ ఏమడుగుతారంటే గోదాదేవి అడుగుతారు, నెక్స్ట్ వచ్చేటప్పటికి కుంపటి అడుగుతూ ఉంటారు. ఈసారి నేను అవి రెండు పర్టికులర్గా చూపించడానికైతే మీకు ట్రై చేస్తాను డెఫినెట్గా. ఇవి ఉన్నాయి చూసారా, ఇవైతే మనకి లైక్ వాటర్ వేసి దేవుడి దగ్గర పెట్టుకోవడానికి, తాగడానికైనా యూజ్ చేయొచ్చు, బటర్ మిల్క్ తాగడానికి, అలా డిఫరెంట్ పర్పస్లో అయితే యూజ్ చేయొచ్చండి మొత్తం. ఇక్కడైతే అమ్మవారి స్టాచ్యూ నాకు కొంచెం యూనిక్గా అనిపించినవి అయితే నేను ఎప్పుడూ కూడా పర్టికులర్గా ఎక్కువసేపు తీస్తూ ఉంటాను. రెగ్యులర్ కలెక్షన్ అయితే ఓవర్ఫ్లోలో తీసుకెళ్తూ ఉంటాను. మీకు ఎవరికైనా కలెక్షన్ ఎక్కువ చూడాలి అంటే మన వాటిలో కింద వీడియోస్లో అయితే మీరు చెక్ చేస్తే కింద వీడియోస్లో చాలా అనే వీడియోస్ అప్లోడ్ చేశాను నేను, దానిలో చాలా కలెక్షన్ అయితే చూసుకోవచ్చు. ఇక్కడ అయోధ్య రాముల వారి స్టాచ్యూస్ కూడా అవైలబుల్ ఉంటాయండి మనకి. ముగ్గు గొట్టాలు, పోపుల్ బాక్స్లు అయితే డిఫరెంట్ సైజెస్ ఉంటాయి. ప్లేట్స్, దేవుడి దగ్గర పెట్టుకునే చిన్న సైజు ప్లేట్లు, ఇంకా గెరిట్లు కూడా డిఫరెంట్ సైజెస్, పసుపు కుంకుమ వేసి పెట్టుకునే అక్షింతలు గుర్తు. ఇంక ఇది వచ్చేటప్పటికి పసుపు కుంకుమ వేసుకోవడానికి భరణలు అని చెప్పేసి కుంకుమ భరణ గిఫ్ట్గా ఇవ్వడానికి కూడా బాగుంటుంది అనమాట. ఎవరికైనా కావాలి అంటే ఈ కలెక్షన్ అంతా కూడా ముందే చెప్తే బల్క్లో కూడా అవైలబిలిటీ ఉంటాయండి. ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు చిన్నగా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి అన్నా కూడా యూజ్ అవుతాయి. ఇవైతే ఫ్లవర్ వాజెస్. ఫ్లవర్ వాజెస్ అయితే మనకి చాలా యూనిక్ స్టైల్లో ఉంటాయని చెప్పొచ్చు. బాగా పెద్ద హాల్ ఉండి కార్నర్స్లో ప్లేస్ చేసుకోవాలని అనుకునే వాళ్ళకి ఇదైతే పర్ఫెక్ట్గా బాగుంటాయి. సో ఇక్కడైతే మీ చూసి మాట్లాడుతూ నేను చెప్పేదానికన్నా చూసే వాళ్ళకే ఎక్కువ కలెక్షన్ అయితే బాగా కనిపిస్తూ ఉంటుంది. సో ఇంకా మాటలు అయితే ఎక్కువ చెప్తే ఏముండను నేను, మీరు కలెక్షన్ అంతా చూసుకుంటూ వెళ్ళిపోవడమే అనమాట. మనకి రాగి బిందె కూడా అవైలబుల్ ఉన్నాయండి. రాగి బిందెల్లో కూడా వాటర్ తాగితే చాలా మంచిది. రాగి గ్లాస్ కానీ జగ్గు కానీ అవన్నీ కూడా ఉన్నాయన్నమాట.
ఓకే, బేస్డ్ ఆన్ మీ హెల్త్ కండిషన్ బట్టి, మీ బడ్జెట్ని బట్టి మీరు ఏది యూస్ చేయాలంటే అది చేయొచ్చు. పర్టికులర్గా ఇదే చెయ్యాలి అదే చెయ్యాలి అని అయితే ఏం లేదు. నేను జస్ట్ వీడియో చూపిస్తున్నాను కాబట్టి చెప్తున్నాను, హెల్త్కి మంచిది అంటారు కదా అని. అంతేగాని ఇప్పుడు మేము రాగి దానిలోనే తాగాల ఏంటి ఇలాంటి క్వశ్చన్స్ అయితే ఏం రేస్ చేయకండి. ఓకే, నేను నాకు తెలిసిన దాన్ని బట్టి, నాలెడ్జ్ని బట్టి నేనైతే మీ అందరితో చెప్తున్నాను. సో జంతికలు వేసేది ఉంది మన దగ్గర. ఇంకా ఉయ్యాలు ఊగే వినాయకుడు ఆల్రెడీ నేను ప్రీవియస్గా అయితే షేర్ చేశాను. ఇక్కడ మనకి కృష్ణుడివి అయితే చాలానే ఉంటాయండి, ఒకటి కాదు. చెప్పుకుంటూ వెళ్తే కృష్ణుడివి అయితే డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉంటాయి. వినాయకుడు కూడా అంతే, మనకి డిఫరెంట్ ప్యాటర్న్స్లో అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇది బ్రాసే కాకపోతే వేరేలాగా పాలిషింగ్ వచ్చింది సెట్ అంతా కూడా. ఇది చాలానే కాస్ట్ ఉంటుంది. ఓకే, దీని సంగతి అయితే ఎవరైనా డెకరేషన్ పర్పస్ యూస్ చేసుకోవాలి అంటే చేసుకోవచ్చు. చాలామంది అయితే ఇప్పటివరకు నన్ను విగ్రహాలు ఇంకా కిచెన్ కుక్వేర్ ఐటమ్స్ అయితే నేను ఎక్కువగా పంపిస్తూ ఉంటానండి. పర్టికులర్గా మనం పంపించేది కూడా ప్లేట్స్, పర్పుల్ బాక్సులు, ఇంకా కృష్ణుడు స్టాట్యూస్ అడుగుతూ ఉంటారు. ఏదైనా షోకేస్లో పెట్టే లైక్ బుల్లక్ కాట్ కానీ హార్స్ కాట్ కానీ ఇలాంటివి అడుగుతూ ఉంటారు. కుబేర దీపం కూడా మర్చిపోయాను. సో కింద అవైతే చాలా ఉన్నాయి. ఇంకా ఇంకా ఎక్కువగా ల్యాగ్ చేయకుండా నేనైతే ఇక్కడతో వీడియోని ఎండ్ చేస్తున్నాను. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా నా వీడియోకి లైక్ ఇవ్వండి. మళ్ళీ మీకు ఇలాంటి కొత్త కలెక్షన్ అయితే చూపిస్తూ ఉంటానన్నమాట. సో అంతే, వీడియో అయితే ఇక్కడితో. ప్లీజ్ మీరైతే లైక్ చేయండి నా వీడియోకి అని అయితే అడుగుతాను అంతే. ఇది ఫైనల్ ఇది ఏంటి అంటే మనం ఏదో ఒక దేవుడి విగ్రహం పెట్టి జస్ట్ యూనిక్గా ఉంటుంది అని చెప్పేసి తయారు చేయించింది అంతే. Okay, bye bye.